మాట్లాడకూడని ఆలోచన ప్రయత్నం ఎప్పుడు చేస్తాం మేము. ఈ రోజు ఇది ప్రాయశ్చిత దీక్ష చేస్తున్నాం జనసేన పార్టీ తరఫున. ఈ రోజు తప్పులు చేసింది ఒకరు, ప్రాయశ్చిత్తం చేస్తుంది ఒకరు. పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు మనం చూస్తున్న 11 రోజులు దీక్ష తీసుకున్నారు. ఆయనకి సంఘీభావంగా మేమందరం కూడా దీక్షలు తీసుకుంటున్నాం.
నరేష్ నరేష్ జీటీ కొంచెం డౌన్ చేయమను.
ఎందుకంటే ఈ లడ్డు, ఈ వడని నేనే నా సాక్షాత్తు నా చేతుల మీదుగా ఒక 2000 3000 లడ్లు పంచుంటా దేశవ్యాప్తంగా. వాళ్ళందరూ కూడా తిన్నోళ్ళే, అపచారం చేసినట్టే కదా. అందుకే స్వామిని క్షమించమని వేడుకుంటున్నా. తెలియకుండా జరిగిపోయే తప్పు స్వామి, మమ్మల్ని క్షమించండి. తెలియకుండా ఇట్లాంటి లడ్డూలు వడలు తీసుకెళ్లి మేము భక్తులు పంచాము. చాలా మంది ఈ లడ్డూలు వడలు తీసుకెళ్లి రాజకీయంగా ఎదిగారు, లాబింగ్ చేసుకున్నారు, ఎన్నెన్నో కార్యక్రమాలు లడ్డూలు ప్రసాదం చేసుకున్నారు. అంత భక్తితో ఇచ్చే ప్రసాదంలో అపచారం జరిగింది. నిన్న ఏదైతే టీటీడీ మాజీ చైర్మన్ మాట్లాడారో ఆ మాటలు నేను మాట్లాడను. ఈ లడ్డులో ఏం కలిపారో ఆయన మాట్లాడగలుగుతాడు, నేను మాట్లాడను, మాలేసుకున్నా కాబట్టి. ఒకటైతే చెప్తాను, ప్రమాణ స్వీకారం చేయాల్సింది అక్కడ వచ్చి ప్రమాణం చేయాల్సింది కరుణాకర్ రెడ్డి గారు కాదు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి వీళ్ళ వచ్చి ప్రమాణం చేయాలి. ఎందుకంటే ఈయన చివరి 9 నెలలు మాత్రమే ఉన్నాడు, వాళ్ళు 5 సంవత్సరాల రోజులు ఉన్నారు ఇక్కడ. ఇక్కడ జరిగిన అవినీతి మొత్తం వాళ్ళకి అనుసరణ జరిగింది. ఈయన వచ్చేసి ఏదో నీళ్ళు మునిగేసి ఆడ ప్రమాణ స్వీకారం చేసేస్తే అయిపోతున్నట్టు కుదరదు కదా. ఇది తిరుపతి, చిత్తూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్ సమస్య కాదు. హిందువుల మనోభావాలతో కోట్ల మంది మనోభావాలు దెబ్బతిన్న విషయం. కోట్ల మంది వీళ్ళు పాపాలు పోవాలంటే ఈ భారతదేశంలో నదులను తిరగాలి. అన్ని నదులు తిరిగి స్నానం చేస్తే వీళ్ళు పాపాలు పోవు. కాబట్టి ఒకటే చెప్తున్నాము, జగన్మోహన్ రెడ్డి తలనీలా సమర్పించండి. ఇలా గోవింద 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 గోవింద. తప్పులు చేస్తుంటే క్షమించు స్వామి, తప్పులు చేస్తుంటే క్షమించు స్వామి, తప్పులు చేస్తుంటే క్షమించు.
ఏమ్మా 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 ఇట్రా. అక్కడ జరిగేది ఏంది మీరు చేసేదమ్మా తల్లి?
గోవిందా.